అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు చెప్పబోయేది, ప్రతిరోజు పడుకునే ముందు కేవలం 21 సార్లు జపించి పడుకోవాలండి. అనుకున్నది అనుకున్నట్టుగా వెంటనే త్వరగా ఫలితం లభించే అమ్మవారి మంత్రం. అమ్మని మనం దీపం పెట్టి అమ్మని దీపస్వరూపంలో చూసుకుంటూ ఈ మంత్రము 21 సార్లు, మీరు 108 సార్లు చదవలేకపోయినా కూడా 21 సార్లు చదివినా కూడా అమ్మవారు మనకెంతో పవర్ఫుల్గా మనకి అమ్మవారి అనుగ్రహం దొరుకుతుందండి. అమ్మవారు రాత్రి దేవత. ఇంకా ఇంకా మంచిది బ్రహ్మ ముహూర్తంలో జపించితే కనుక 5 నుంచి 6 లోపల జపించినా కూడా అమ్మవారి అనుగ్రహం మనకు అనుకూలంగా, మనం అనుకోని పనులు అనుకున్న పనులు అతి శీఘ్రంగా మనకి అమ్మవారు మనకు దయచేస్తుందండి. వీలైతే అందరూ పఠించండి. మీరు చేసే ఈ మంత్రజపం ద్వారాగా మీకు ఏ ఏ పనులు అవినాయి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీలైతే కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే కనుక మీకు ఎలాంటి అనుభూతి కలిగిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంటుంది. ఎప్పుడు ఎలా చేయాలి, ఏ ఏ పూజ చేయాలి అనేది నా గురువు ద్వారాగా నేను నేర్చుకున్న విద్యల్లో మంత్రాల్లో అమ్మవారి అనుగ్రహం కోసం మీరు కూడా అలానే పాత్రలు కావాలని, అమ్మ దయా ప్రేమ కరుణలతో మీరు కూడా ప్రాముఖ్యత పొందాలన్నదే నా చిన్న కోరిక అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఓం కాలభైరవాయ నమః. ఇప్పుడు మంత్రం చెప్తున్నానండి, రాసుకోండి. ఓం వజ్రవారాహియే నమః. ఓం వజ్రవారాహియే నమః. ఓం వజ్రవారాహియే నమః. ఈ మంత్రం 21 సార్లు చదివితే కనుక అనుకున్న పనులు, మనకి అనుకోకుండా ఉన్న పనులు కూడా అతి తొందరగా అయిపోతాయండి. అందరూ చేయండి, నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓం శ్రీ మాత్రే నమః.